బోధన్లో శ్రీ చక్రేశ్వర శివాలయంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజలను కాంగ్రెస్ నాయకులు జరిపించారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించి బోధన్ నియోజకవర్గ ప్రజలకు సేవలందించాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నారు. ఈరోజు మాజీ మంత్రి పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గంలో అన్నదానం, రక్తదానం, పండ్లు పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ తూము పద్మశరత్ రెడ్డి, దాము హరికచ్చారి, హనుమంతరావు, గుండేటి శంకర్, గుండేటి రాములు, కౌన్సిలర్లు శ్రీకాంత్ గౌడ్, దూప్ సింగ్, నాయకులు మాదారి సంజీవ్, చిరంజీవి, ఎమ్మెల్యే గంగారాం తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు, మన బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా బోధన్ పట్టణంలోని శివాలయము మరియు మారుతి మందిర్లో ప్రత్యేక పూజలు నిర్వహించి వారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో 100 ఏళ్ళు జీవించి బోధన్ ప్రజలకు మరింత సేవలు అందించి బోధన్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి ప్రదంలో తీసుకెళ్లాలని, అలాగే రాబోయే రోజుల్లో వారు మంత్రిగా మన జిల్లాకే ఒక పేరు.
బోధన్లో శ్రీ చక్రేశ్వర శివాలయంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజలను కాంగ్రెస్ నాయకులు.